హాయ్ అండి. ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఒక్కసారైనా పర్ఫెక్ట్గా కేక్ కుక్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు, ఇళ్లలో ట్రై చేస్తూ ఉంటారు. పర్ఫెక్ట్ కొలతలతో ఒక చిన్న సైజ్ కేక్ తయారు చేసుకునే కొలతలు మీకు చెప్పబోతున్నాను, అందరూ చూసి నేర్చుకోండి. దీనికోసం ఒక వన్ పాయింట్ ఫోర్ కప్పు మైదా తీసుకున్నాను. అలాగే sugar powder three point four cup తీసుకున్నాను. అలాగే baking powder one point four spoon తీసుకున్నాను. బేకింగ్ సోడా కూడా అంతే కొలతండి, వన్ పాయింట్ ఫోర్ స్పూన్. అలాగే రెండు కోడిగుడ్లు వేస్తున్నాను. పంచదార పౌడర్, ముందు మైదా కాదండి, చక్కెర పౌడర్ తీసుకొని చక్కెర పౌడర్లో మనం రెండు కోడిగుడ్లు వేసుకున్నాను. ఇది చక్కెర పౌడరు. దీన్ని మనం బ్లెండర్తో చక్కగా మనం కలుపుకోవాలి. మీ మిశ్రమాన్ని మనం ఎంత చక్కగా బ్లెండ్ చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా కేక్ తయారవుతుంది. కేక్ మీకు పర్ఫెక్ట్గా రావటం లేదు అంటే దానికి మీరు బ్లెండర్ వాడకుండా ఏ గరిటెలతోనో కలపటమే ప్రాబ్లం. కేక్ తయారు చేయాలంటే ముఖ్యంగా బ్లెండర్ ఉండాలి, చక్కగా బ్లెండ్ చేసుకోవాలి. ఇది ఎలా అవ్వాలంటే ఒక పేస్ట్ లాగా చక్కెర పౌడర్లో మనం రెండు కోడిగుడ్లు వేసి ఇలా బ్లెండ్ చేస్తుంటే చూడండి ఎంత చక్కగా పేస్ట్ లాగా తయారవుతుందో అది. మీరు ఎంత బాగా బ్లెండ్ చేసుకోగలిగితే అంత పర్ఫెక్ట్గా కేక్ కుక్ అవుతుంది. చూడండి పేస్ట్ లాగా మెత్తగా చూడండి ఎంత బాగా స్మూత్గా తయారైందో. దీంట్లో ఆయిల్ పోస్తున్నాను, రిఫైండ్ ఆయిల్ ఒక్క టేబుల్ స్పూన్ రిఫైండ్ ఆయిల్ తీసుకొని పోసాను. రిఫైండ్ ఆయిల్ ఒక టేబుల్ స్పూన్. అలాగే వెన్నెలా ఎసెన్స్ వెన్నెలా ఎసెన్స్ ఒక స్పూన్ వేశాను. మళ్ళీ దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. చూడండి ఈలోపు మనం ఒక టెన్ మినిట్స్ మైక్రోవేవ్లో ఫ్రీ వీట్ పెట్టాను. ఫ్రీ వీట్ మైక్రోవేవ్లో టెన్ మినిట్స్ పెట్టాను. ఇప్పుడు ఈ పేస్ట్ పూర్తిగా తయారు చేసుకుందాం ఆ పది నిమిషాల్లోపు. ఇప్పుడు మైదా పర్ఫెక్ట్గా చక్కగా జల్లించుకుంటూ కొంచెం కొంచెంగా ఆ మిశ్రమాన్ని వేసుకొని మనం కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా చక్కగా కలుపుకోవాలి. ఉండలు ఉండకూడదండోయ్, చక్కగా పేస్టు లాగా మనకి తయారవ్వాలి. కొంచెం కొంచెంగా మనం జల్లించుకుంటూ దాంట్లో వేసుకోవాలి. దీనికోసం కొలత చెప్పాను కదండి, వన్ పాయింట్ ఫోర్ కప్పు మైదా, అలాగే three point four cup sugar powder తీసుకున్నాను, రెండు కోడిగుడ్లు, అలాగే బేకింగ్ సోడా బేకింగ్ పౌడర్ రెండు వాడాను. అది one point four four spoon అంటే చిన్న స్పూన్ అండి.
చూడండి, ఉండలు కట్టకుండా చక్కగా ఈ మిశ్రమాన్ని మీరు బ్లెండ్ చేసుకుంటంలో, కలపటంలోనే, ఈ మిశ్రమాన్ని తయారు చేసుకుంటంలోనే మీకు కేర్ కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవటానికి అవకాశం ఉంది. ఇది మీరు ఎంత పర్ఫెక్ట్గా కలుపుకోగలుగుతారో, ఎంత పర్ఫెక్ట్గా బ్లెండ్ చేసుకోగలుగుతారో అప్పుడే మీకు కేక్ అనేది స్మూత్గా పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని స్టవ్ మీద కూడా తయారు చేసుకోవచ్చు. మాకు మైక్రోవేవ్ ఉంది కాబట్టి మైక్రోవేవ్లో చూపిస్తున్నాను. ఇది మీకు చూపించాలని మా అమ్మాయి కేకులు తయారీ చేస్తుంది. ఆ అమ్మ ఆమెను అడిగి పర్ఫెక్ట్ కొలతలతో మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా పిండి మిశ్రమం తయారైందో. చక్కగా పేస్ట్ లాగా ఉండలు కట్టకుండా కొంచెం కొంచెంగా మనం ఆ మైదా వేసుకొని ఇలా కలుపుకొని ఆ తర్వాత మనం ఏ బౌల్లో అయితే మనం కేక్ పెట్టబోతున్నామో దాంట్లో అడుగున ఈ పేపర్ వేసుకోవాలి. శాండ్ పేపర్ వేసుకొని ఆ పేపర్ పైన మనం ఈ మిశ్రమాన్ని అంతా వేసుకొని ఇప్పుడు మైక్రోవేవ్లో పెట్టాను. చక్కగా మనం కేకు ఏ బౌల్లో అయితే మనం తయారు చేసుకుంటామో ఆ బౌల్లోకి ఆ పిండి మొత్తం తీసుకొని చక్కగా పరుచుకొని బుడగలు లేకుండా దాన్ని మైక్రోవేవ్లో పెట్టి నలభై ఐదు నిమిషాలు టైం సెట్ చేశాను. Forty five minutes time set చేశాను. ఇప్పుడు చూడండి, ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత కేకు ఎంత పర్ఫెక్ట్గా మెత్తగా స్మూత్గా తయారైందో చూడండి. చక్కటి కలర్ వచ్చింది, చక్కగా కుక్ అయింది. పట్టుకుంటేనే అసలు రాలిపోతుంది, అంత చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. మీరు ఏదైనా కలుపుకునే విధానాన్ని బట్టి మీకు కేకు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ కేక్కి డెకరేషన్ చేస్తుంది మా అమ్మాయి. మీకు కొన్ని వీడియోల్లో ఇది క్రీమ్ కూడా ఎలా తయారు చేసుకోవాలో నెక్స్ట్ కొన్ని వీడియోల్లో మీకు చూపించ చూపిస్తాను. చూడండి, కేక్ మాత్రం ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందంటే, అసలు ఎంత స్మూత్గా పర్ఫెక్ట్గా కుక్ అయిందంటే అంత పర్ఫెక్ట్గా కుక్ అయింది. మీరు చెప్పిన కొలతలతో చక్కగా మీరు తయారు చేసుకున్నట్లయితే చక్కగా మెత్తగా కేక్ కుక్ అవుతుంది. చెప్పిన కొలతలన్నీ గుర్తున్నాయి కదా, మీరు కూడా ట్రై చేయండి. పర్ఫెక్ట్గా కేకు తయారవుతుంది. మీ అందరి ఇళ్లల్లో మైక్రోవేవ్ ఉండదు కనుక నెక్స్ట్ టైం మీకు స్టవ్ మీద ఎలా కేక్ తయారు చేసుకోవాలో చూపిస్తాను, ఎలా కుక్ చేసుకోవాలో ఈసారి వీడియోలో చూడండి. ఈ కేక్ క్రీమ్ అప్లై చేస్తుంది.
మనకు నచ్చిన డిజైన్లో క్రీమ్ మనకి కావాల్సిన కలర్లో తయారు చేసుకొని, ఎక్కువగా మనకి ఎక్కువ లెసన్స్ వాడకుండా మనిషికి ఆరోగ్యకరంగా మనం క్రీమ్ తయారు చేసుకొని కేక్ తయారు చేసుకున్నట్లయితే చక్కటి ఆరోగ్యం, చక్కటి రుచి కూడా వస్తుంది. పర్ఫెక్ట్గా కేక్ కుక్ అయింది. అలాగే డిజైన్ కూడా వేసి చక్కగా కేక్ తయారవుతుంది చూడండి. ఇప్పుడు మనం బయట కేకులు తెచ్చుకున్నట్లయితే వాళ్ళు అనేకమైన కలర్ ఫుడ్ కలర్స్ అవి కలర్స్ వాడతారు. వాటిలో కెమికల్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే లెసన్స్ ఎక్కువ వాడతారు కాబట్టి అవి అనారోగ్యానికి మనల్ని గురి చేస్తాయి. కానీ మనం ఇంట్లో ఇలా పర్ఫెక్ట్గా కుక్ చేసుకుంటే చక్కటి ఆరోగ్యం, చక్కటి రుచి.
వీటినే మెజర్మెంట్స్ కప్పులు అంటారు. ఇవి దొరికితే ఈ కప్పుల కొలత మీకు చెప్పాను. ఈ కప్పులతో మీరు కొలత తీసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా మీ కేక్ తయారవుతుంది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, కామెంట్స్ పెట్టడం మర్చిపోకండి.